నిజానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడు అధికారంలోకి వచ్చినా విద్యుత్ కంపెనీలకి మాత్రం ఇక అదొక పండగ. వాళ్ళతోటి ఒకేసారి భారీగా ప్రజెంట్ ఉన్న రేట్ కంటే కూడా అదనంగా ఇచ్చి కొనుగోలు చేస్తూ అది ఒప్పందం కూడా సంవత్సరాలు సంవత్సరాల తరబడి పెడతా ఉంటారు. పదిహేను ఏళ్ళు, ఇరవై ఐదేళ్ళు దీర్ఘకాలికంగా పెడతారు. బయట మార్కెట్లో మనకు తక్కువ రేటు దొరుకుతున్నా కూడా విద్యుత్ కంపెనీలతోటి పూర్తి స్థాయిలో అధిక ధరలు ఇచ్చి మన రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ దగ్గర కొనుగోలు చేసేలా ఒప్పందాలు చేసుకుంటూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ విద్యుత్ కంపెనీలకు సంబంధించిన ఏదైతే ఆ చేసుకున్నటువంటి ఒప్పందాలని క్యాన్సిల్ చేస్తాను ఐదు అని చెప్తే వీళ్ళు కోర్టుకు వెళ్ళి లేదు పే చేయాల్సిందే, ప్రభుత్వం మారినప్పుడల్లా ఎట్లా అండి విద్యుత్ కంపెనీలది ఇబ్బంది పెడతారా మీరు, గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలైనా కానీ మీరు కొనసాగించాల్సిందే ఐదు అని చెప్పి నాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మనకు అదనపు భారం పడేలాగా చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం పడింది. సరే, జగన్మోహన్ రెడ్డి గారు రెండు నలభై తొమ్మిది పైసలకే సెకీ దగ్గర ఒప్పందం చేసుకున్నారు. దానికి ఆయన ఓడిపోయాక మొన్న ఈ మధ్య నవంబర్ డిసెంబర్ ఆ టైంలో పెద్ద ఎత్తున దుష్ప్రచారం. ఎంతలా అంటే పదిహేడు వందల కోట్లు లంచం తీసుకున్నారు, రెండు నలభై తొమ్మిది పైసలకే అది ఇది అని చెప్పి మాట్లాడారు. ఆ ఒప్పందం ఆ ఒప్పందం గుండా మన రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపు లక్ష కోట్లకు పైగా ఆదాయం. అంటే ఆ విద్యుత్ భారం అనేది పూర్తి స్థాయిలో విద్యుత్ ఛార్జీలు అనేది మనకు భారం పడదు, ఆ భారం మన పైన పడదు. ఇప్పుడు మనం కరెంటు బిల్లులు కట్టడానికే ఎంత అబసబ్బాలు పడతా ఉన్నాం. రెండు లైట్లు, ఒక ఫ్యాను, ఒక టీవీ ఉన్న గదికే ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు వస్తుంది. మనం లైట్లు ఏమి రాత్రి వేసుకొని పడుకోం, అన్నీ రెండు లైట్లు ఒకేసారి వేయం. టీవీ ఒక గంట చూసి వదిలేస్తాం, ఒక ఫ్యాన్ అనేది కాసేపు వేసుకొని బయటికి వెళ్ళిపోతాం. అటువంటి సందర్భంలో మనకు దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి వస్తుంది. నీకు తెలియకుండా నీ కష్టార్జితం రెండు రోజులు కష్టార్జితం, ఈ రోజు రోజుకి నాలుగు వందలు లేదా మూడు రో మూడు వందలు కూలి ఉంటుంది. ఆ రెండు రోజులు కూలి వీళ్ళు ఎత్తుకొని పోతున్నారు కరెంటు బిల్లుల ద్వారా. ఇంకా నీకేం తెలుసు ఇక్కడ నొప్పి? సామాన్యుడు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు ఇటువంటి ఒప్పందాలు గుండా? జగన్మోహన్ రెడ్డి గారు రెండు నలభై తొమ్మిది పైసలకి ఒప్పందం చేసుకుంటేనే గగ్గోలు పెట్టేసిన మీడియా. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అయితే అర్ధరాత్రి వచ్చి సంతకాలు పెట్టించుకొని పోయారు. షర్మిలా గారు వచ్చి మాట్లాడి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో అబ్బో తీవ్రంగా ఎటువంటి అటువంటి ఐదు అని చెప్పి పెద్ద ఎత్తున మాట్లాడి, పెద్ద ఎత్తున గవర్నమెంట్ సంస్థ దగ్గర నుంచి ఒప్పందం చేసుకుంటేనే ఆ రేంజ్లో అవినీతి లంచాలు ఇచ్చేసారు, అయిపోయింది ఐదు అన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ సంస్థతో ఒప్పందం చేసుకున్నాడు. అది కూడా రెండు నలభై తొమ్మిది పైసలకు కాదు, నాలుగు పాయింట్ ఆరు సున్నా పైసలకి చంద్రబాబు నాయుడు గారు ఒప్పందం చేసుకుంది. అది ఎవరితోటి? యాక్సిస్ అనే కంపెనీతోటి.
ఒకసారి చూడండి. దీని ద్వారా మనకి పదిహేను వేల కోట్ల రూపాయలు మనకు అదనం అదనంగా భారం పడబోతుంది. అదనంగా మనకి ఇరవై సంవత్సరాలు ఈ ఒప్పందం చేసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. మనకు మార్కెట్ ప్రైస్ అనేది తక్కువగా పడినా ఏదైనా కానీ మనకు నాలుగు అరవై పైసలు వాళ్ళకి పే చేయాల్సింది. సంవత్సరం నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ మనం కొనుగోలు చేస్తాం. మనకి ఆ అవసరం లేకపోతే వాళ్ళు ఇవ్వరు, అయినా కానీ మనం డబ్బులు పే చేయాలి. గతంలో ఇటువంటి ఒప్పందాలు జరిగినాయి చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో. ఎట్లయితే మనకు అదనంగా పదిహేను వేల కోట్లు మన భారం. ఇప్పటికే కరెంటు బిల్లులు కడుతున్న విధానం ఎంత, మళ్ళీ నువ్వు ఇటువంటి ఒప్పందాలు చేసుకుని మళ్ళీ మనం ఎట్లా కట్టాలి? చూడండి, ప్రజాశక్తిలో కూడా వార్త రాశారు నిన్న. రాష్ట్ర ప్రజలపై మరో విద్యుత్ భారం పడనుంది. అత్యంత ఖరీదైన విద్యుత్ కొనుగోలు ఒప్పందానికి ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి ఆమోదం తెలిపింది. రాజకీయ పార్టీలు, విద్యుత్ రంగ నిపుణులు చెప్పిన అభ్యంతరాలు కూడా పట్టించుకోలేదు రాష్ట్ర ప్రభుత్వం. అభ్యంతరం కనీసం వద్దండి అని చెప్పినా కూడా పట్టించుకోవాలి. Axis Energy Venture India Private Limited S P D C L మధ్య యూనిట్కు నాలుగు పాయింట్ ఆరు సున్నా చొప్పున జరిగిన పీపీఏకు ఏపీఈఆర్సీ ఆమోదం తెలిపింది. ఆమోదం తెలుపుతూ శనివారం ఉత్తర్వులు జారీ చేసింది. నాలుగు వందల మెగావాట్ల విద్యుత్తును ఆ కంపెనీ నుంచి ఇరవై ఐదేళ్ల పాటు కొనుగోలు చేసేలా కమిషన్ ఉత్తర్వులు ఇచ్చింది. ఈ ఒప్పందం వల్ల రాష్ట్ర వినియోగదారులపై దాదాపు పదిహేను వేల కోట్ల భారం పడనుంది. అది ఏమనుకోవాలి? రెండు వేల పద్దెనిమిదిలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి ఒప్పందాలే నా చేసుకున్నారు. ట్రిపుల్ బి స్కీమ్ కింద యాక్సిస్ ఒప్పందం ఎంఓ ఇంగో జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో కూడా. ఎందుకు ఇంకా ఇటువంటి ఒప్పందాలు చేసి రాష్ట్ర ప్రజలకు అదనపు భారం తప్పితే? ఇవన్నీ వింటే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఆయన బాధపడతారు, ఆయన ఆశ్చర్యపోతారు. ఇదేం కర్మ, నేను రెండు పాయింట్ నాలుగు తొమ్మిది పైసలకే నేను చేసుకొని వస్తే నన్నేమో నానా మాటలు అన్నారు, వీళ్ళేమో సంతోషంగా అబ్బో మీడియా పెద్ద పెద్ద సూపర్ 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 అని బంపర్ అయ్యిందని చెప్పి ఒప్పందాన్ని సపోర్ట్లు కొడుతున్నా ఆయన బాధపడతారు నిజంగా.